అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మట్టి లేకుండా బోలెడన్ని విత్తనాలు ఒకే చోట ఒకేసారి వేసుకోవచ్చు. అయితే ఇది మట్టి లేకుండా అంటే తల్లి లేకుండా పిల్ల ఉండదండి, ఎందుకంటే అది సృష్టి ధర్మం. నేనేం చెప్పబోతున్నానంటే మట్టి లేకుండా మనం ఒక విధంగా చక్కగా విత్తనాలను ఒకే చోట వేసుకోవచ్చు. అవి మొలకెత్తిన తరువాత వాటిని మనము తిరిగి చక్కగా అవి 3-4 ఇంచులు పెరిగిన తర్వాత ఆ మొక్కను తీసుకొచ్చి వేరే కుండీలో మనం మార్చుకోవచ్చు. మీరు చూస్తున్నది అంటే విత్తనాలను వేసుకోవడానికి తయారు చేయబడినటువంటి ఒక బ్లాక్ ట్రే. ఇది మొక్కలకు ఎరువులను అమ్మేవారి దగ్గర మీకు దొరుకుతుంది. దీని వెల 50 రూపాయలు. మట్టి లేకుండా అని ఎందుకు మీకు సంబోధించానంటే, ఈ ట్రేని మీకు నేను చూపించిన ఈ బ్లాక్ ట్రేను మీరు 2-3 సార్లు ఉపయోగించాలి అని అనుకున్నారనుకోండి, మీరు మట్టి వేసి విత్తనాలు వేస్తే మట్టి గట్టిగా అవుతుంది కాబట్టి ఆ మొక్క ఎదిగేటప్పుడు తీసినప్పుడు ఈ ట్రే చిరిగిపోతుంది. అదే నేను ముందు చూపించినట్లు ఈ కొబ్బరి పొట్టును వర్మీ కంపోస్ట్ను బాగా కలిపి ఇందులో వేసినట్లయితే మొక్క 2-3 ఇంచులు పెరిగినప్పుడు మీరు వేరే కుండీలోకి మార్చాలని తీసినప్పుడు అది చక్కగా వచ్చేస్తుంది, ట్రే పాత్రం పాడవదనమాట. అందుకని ఇక్కడ మట్టి లేకుండా బోలెడన్ని విత్తనాలు వేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మట్టి లేకుండా అంటే మనం చక్కగా ఇదిగోండి వర్మీ కంపోస్టు, దీని వెల 25 రూపాయలు. ఈ ప్యాకెట్ మనకు నర్సరీలో దొరుకుతుంది. అలాగే మనకి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కొబ్బరి పొట్టు, ఈ కొబ్బరి పొట్టు ప్యాకెట్ 30 రూపాయలు. ఈ రెండింటిని కూడా బాగా కలుపుకొని మనము మీకు ముందు చూపించిన అంటే ఈ ట్రేలో చక్కగా దీనిని సగం వరకు వేసి తరువాత మనం రకరకాల విత్తనాలను ఇందులో నాటుకొని చక్కగా ఫుల్గా ఆ విత్తనాలు వేసిన ఆ క్షణంలో మొత్తం కూడా నీటితో తడుపుకొని ఒక పక్కన పెట్టినట్లయితే మనము అంటే 3 రోజుల తర్వాత నుంచి దినదిన అభివృద్ధి అనమాట. మీరు రకరకాల విత్తనాలు నాటినప్పుడు ఏ విత్తనం ఏ సమయంలో మొలకెత్తుతుంది అన్న విషయాన్ని కూడా మీరు గమనించగలరు, తెలుసుకోగలరు అనమాట. ఇంకోటి చూసారా, నేను అంటే ఇందులో ఈ ట్రేలో మీకు దగ్గర దగ్గర 94 హోల్స్ ఉంటాయి. ఆ కిందని చిన్న చిన్న కన్నాలు పెట్టి మనం ఏం పెట్టక్కర్లేదు, వాటికి వస్తుంటాయి. అయితే మీరు ఒక విషయం గమనించుకోవాలి, డైరెక్ట్గా మట్టినే వేసి ఈ విత్తనాలు వేయొచ్చు కదా, ఇలా ఈ మిశ్రమం ఎందుకు కలపాలి అని అంటే, మనం ఈ ట్రేను 2-3 సార్లు ఉపయోగించాలి అనుకుంటే మనం ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఎందుకంటే మనం విత్తనం మొలకెత్తినప్పుడు అది 2-3 ఇంచులు పెరిగినప్పుడు దాన్ని ఇలా మనం జాగ్రత్తగా తీస్తే పైకి వచ్చేస్తుంది. అదే మట్టి అయితే మీకు ఈ ట్రే పాడైపోయే అవకాశం ఉంటుంది. ఆ మట్టి గట్టిగా అయిపోయి అది రాదు. ఇది చాలా పలుచగా ఉంటుంది కాబట్టి ఇది చిరిగిపోయి పాడైపోతుంది. అందుకనే మట్టి లేకుండా బోలెడన్ని విత్తనాలు ఒకే చోట వర్మీ కంపోస్టును కొబ్బరి పొట్టును బాగా కలిపి ఇందులో వేసి మీకు విత్తనాల ద్వారా మొలకలను మనము తెప్పించుకోవచ్చు, చెట్లను పుట్టించవచ్చు అని చూపించడానికి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను అన్నమాట. ఈ నా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకొని స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.